నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎక్కడ చూసినా మీ చేలో కొబ్బరి చెట్లు ఎక్కువ కనపడుతుంది సార్. ఏంటి వీటి ప్రత్యేకత?
కొబ్బరి చెట్లు నాటుకుంటే పెంచుకుంటే ఉంటాయి ప్రత్యేకత. అవేమి గాలికొచ్చి పడి మొలిచేటివి కాదు. మరి ఇప్పుడు ఇరవై ఏండ్లుగా పెంచుతాను, అప్పుడు రెండు అప్పుడు రెండు పెంచుతున్నాం కాబట్టి ఇప్పుడు దాదాపు ఒక యాభై చెట్లు దాకా ఉన్నాయి కొబ్బరి చెట్లే.
యాభై చెట్లు ఉన్నాయంటారా?
కొబ్బరి చెట్లు ఉపయోగప దానికి దీనికి తేడా అది. ఈ చెట్టు ఏడు ఏడు సంవత్సరాలు అయింది కాసి వేసి, ఇప్పుడు ఒక సంవత్సరంగా కాస్తుంది.
ఏడు సంవత్సరాలు
గెలపోతే మట్ట మట్టకు గెల వస్తుంది, నెలకు గెల వస్తుంది అన్నమాట కొబ్బరి చెట్టుకి. ఈ కొబ్బరి చెట్టులో పచ్చి మట్టలు నరకూడదు. కొంతమంది కింద నరికేస్తారు, నరకూడదు. ఎందుకంటే మరి అవి పిండి పదార్థం తయారు చేసుకోవాలంటే, కిరణజన్య సంయోగక్రియ జరగాలంటే సూర్యరశ్మి నుంచి వేడిని తీసుకుంటుంది, మరి భూమిలో నుంచి తేమను తీసుకుంటుంది. కిరణజన్య సంయోగక్రియ జరిగి పిండి పదార్థం తయారైద్ది పచ్చదనంతో. కాబట్టి పత్రహరితం అంటారు దాన్ని.
వాటంతరికి అయ్యే పడిపోవాలంటారు మట్టలు.
వాటంతటా అవే పడిపోవాలి, ఎండిపోయి కానీ నరకూడదు. ఓ చెట్టు కనీసం నలభై మట్టలు ఉండాలని అగ్రికల్చరల్ వాళ్ళు చెప్పేది. మరి ఒక చెట్టు కనీసం నలభై, కనీసం యాభై వరకు కూడా ఉండొచ్చు. నలభై అన్నా పచ్చి మట్టలు ఉండాలి, లేకపోతే దానికి బలం చాలదు, అది తయారు చేసుకునే పిండి పదార్థం చాలదు. ఇక
రాములు వారి పెళ్ళికి ఇవే వేస్తారు కదా సార్?
రాముల వారి పెళ్ళికి కూడా ఒకప్పుడు వేస్తారు, ఇప్పుడు ఎవరు వేస్తున్నారు? ఇప్పుడు అన్నీ గుడ్డలతో షామేనాలు వేసేస్తున్నారు.
మన మొత్తం పందిళ్ళు పందిళ్ళు వేస్తున్నారు.
అవి ఎండొచ్చాల ఎండొచ్చాలకి షామేనాల కింద సచ్చే వేడి చెమటలు పోస్తుంటాయి.
<laughs>
వీటితో ఈ ఆకులతో వేసిన పందిరి కింద కూర్చుంటే ఇంకా కాసేపు కూర్చోవాలనిపిస్తుంది. కాబట్టి అక్కడ రెండు చెట్లు ఉన్నాయి పాతవి, అవి అవి పాతిక ముప్పై ఏళ్ళ నుంచి కాస్తున్నాయి ఇవి.
బాబోయ్, ఎప్పుడు ఎప్పుడు అంటారు అయ్యి?
ఈ చెట్లు కానీ ఆ చెట్లు కానీ చెట్టు నిండు కాయలు ఉంటాయి.
హైబ్రిడ్ చెట్లు, అది నాటు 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 చెట్లు, పెద్ద చెట్లు ఎక్కుతున్నారండి చెట్లు.
హైబ్రిడ్ కాదు, నాటువే అన్నీ ఎక్కుతారు మనం ఎక్కడైనా. అయితే రైతు దగ్గర ఉంటే పది రూపాయలు అడుగుతారు బోండం, వాళ్ళు తీసుకుపోయి సిటీలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు అమ్ముతారు బోండం.
మరి మరి అది
మరి ఏమంటే మీరు ఎక్కి కోసుకోండి అంటారు, మనం ఎక్కలేము. ఇప్పుడిప్పుడు ఈ చెట్లు ఎక్కే
ఇప్పుడు ఎంతకేస్తున్నారు బండం? ఎంతకేస్తున్నారు
పది రూపాయలు, ఎండాకాలం అయితే పన్నెండు.
ముదిరికాయ అండి?
ముదురుకాయలు మనం పీసు తీసిస్తే ఇరవై రూపాయలకి తీసుకుంటున్నారు కొట్లో. మరి ఆ విధంగా నడుస్తుంది.
పాదులు ఏమైనా చేస్తారా?
మనం
చెట్లు ఏం పాదులు చేసినట్టు కూడా ఏం లేదుగా.
చెట్లు పాదులంటే అప్పుడప్పుడు చేస్తాము, దానికి తడి నీళ్ళు పేడ వడ్లేరు అన్నీ వేస్తుంటాం.
అయినా జాళ్ళలోనే ఉంది కాబట్టి ఇబ్బంది లేదు.
జాడులోనే ఉంది కాబట్టి జాడుకు తేమ ఎప్పుడు నీళ్ళు పెడతాం కదా. ఇది కొబ్బరి చెట్టు ఈ కాండం ఈ చెక్కలు కోసి సెంటరింగ్లకు పెడుతున్నారు ఇప్పుడు.
చింట్రింగులకి
మరి మా ఈనులతో ఆకులతో చీపుర్లు తయారు చేస్తారు.
చీపుర్లు.
చీపుర్లు తయారు ఒకప్పుడు ఇండ్లు కప్పేవాళ్ళు మట్టలతో, ఇప్పుడు లేదు, కాలం మారిపోయింది. కాబట్టి ఇందులో వేస్ట్ అయ్యేది లేదు. కాయలు ఎండితే అవే రాలిపోతాయి. ఆ రాలిపోయిన కాయలతో కొబ్బరి నూనె చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
సార్ కొబ్బరి తాడు అంటారు, అది దీనికి వచ్చిందేనా? కొబ్బరి తాడు అంటారుగా.
కొబ్బరి తాళ్ళు అప్పుడు ఇంతకుముందు చేసేవాళ్ళు మోకులు, ఇప్పుడు కూడా సెంటరింగ్లు చేయడానికి కేరళ, కోనసీమ ఆ సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువ పండుతాయి, తోటలు ఉంటాయి.
ఆ!
వాళ్ళు లారీలు లారీలు పీసు లాట్లు వేసి మురగబెట్టి దాన్ని కొట్టి పీసు చేసి ఆ పీసుతో పరుపులు తయారు చేస్తారు, కొబ్బరి తాళ్ళు తయారు చేస్తారు.
హుహు. హుహు.
అదొక పరిశ్రమ, కొబ్బరి పీసుతో అదొక పరిశ్రమలాగా ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
చాలామంది
కొబ్బరి చిప్పలని ఈ మధ్య యూట్యూబ్‌లో కొంతమంది చిప్పల వ్యాపారం కూడా చేస్తున్నారు.
అది జో జోక్గా పెట్టినారు, అది వ్యాపారం జోక్, అది
అని నిజం జోక్ అంటారా? కోట్ల బిజినెస్ అంటున్నారు.
జోకు.
ఆహా!
తర్వాత కొబ్బరి ఎక్కడైనా మనకు కోనసీమ ప్రాంతం సముద్రపు గాలి తగ్గ తగలాలి. కొబ్బరి చెట్టు బాగా కాయాలంటే సముద్రపు తీరంలో ఉండాలి.
హ్మ్.
అంటే సముద్రానికి కనీసం వంద కిలోమీటర్ల కన్నా దూరం అయ్యే కొందికి కాయలు కాయవు.
హ్మ్.
అటు పశ్చిమాన మన దేశానికి పశ్చిమాన అరేబియా మహాసముద్రం, ఇటు తూర్పున బంగాళాఖాతం. ఈ రెండు సముద్రపు ఒడ్డుల్లో ఉండే తీరాల్లో బాగా కాయలు కాస్తాయి.
హ్మ్.
వంద నూట యాభై కిలోమీటర్లు దాటి దూరం పోతే కాయవు. చెట్లు అయితే బాగుంటాయి కానీ పిందెలు నిలబడవు.
హ్మ్.
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఖమ్మం, హైదరాబాద్ అటు పోతే చెట్లు ఉంటాయి తప్ప కాయలు ఉండవు.
హ్మ్.
సముద్రపు గాలి తగిలితేనే కొబ్బరికాయలు కాస్తాయి.
అదే.
కాబట్టి కొబ్బరి నూనె ఆరోగ్యానికి మంచిది. మరి కేరళ వాళ్ళంతా కొబ్బరి నూనె తినే విద్యావంతులు ఎక్కువ అక్కడ.
కా వంటకాలు వా నూనె కూడా ను వంటల్లో చేయొచ్చు.
వంట నూనె వంటలో అన్నీ చేసుకోవచ్చు కొబ్బరి నూనెతో, ఏమైనా చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కడు కాకుంటే ఇంటికి ఒక యాభై అడుగుల దూరంలో వేసుకోవాలి కొబ్బరి చెట్టు. ఎందుకంటే ఆ కొబ్బరి మట్టలు పడినా, ఈ మనుషుల మీద పడినా మరి పిడుగులు పడతాయి ఒక్కొక్కసారి.
హ్మ్.
మరి ఒక యాభై అడుగుల దూరంలో ఉంటే ఒకవేళ కొబ్బరి చెట్టు గాలికి పడిపోయినా మన ఇంటి మీద పడదు, మనకు డేంజర్ లేకుండా ఉంటుంది. యాభై అడుగుల దూరంలో మనం కొబ్బరి చెట్లు పెంచుకోవచ్చు. కాబట్టి మనకి ఒక యాభై చెట్లు ఉన్నాయి. దీంట్లో కూడా ఇప్పుడే పిందెలు దిగుతున్నాయి.
హ్మ్. ఇది ఎన్ని సంవత్సరాలు అయిందంటారు ఇది ఏసి?
ఇది వేసి ఐదు సంవత్సరాలు దాటింది, ఆరో సంవత్సరం ఇప్పుడే కాపు వచ్చింది.
హుహు. ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు.
ఈ చెట్లు వేసి పది సంవత్సరాలు అయింది, పది పదిహేను సంవత్సరాలు.
హ్మ్.
ఈ చెట్టు బాగా కాసింది. అయితే డాక్టర్లు కొబ్బరిని సూపర్ ఫుడ్ అన్నారు. కొబ్బరి నీళ్ళు కానీ, కొబ్బరి కానీ, కొబ్బరితో తయారు చేసే పదార్థాలు కానీ అవి సూపర్ ఫుడ్. అన్ని రకాల విటమిన్లు ఉండే వాటిని సూపర్ ఫుడ్ అంటారు. పచ్చి కొబ్బరి కూడా సూపర్ ఫుడ్. మరి దేవుడి కొబ్బరికాయ కొట్టమనేది కూడా, కొబ్బరికాయ కొట్టి దేవుడి కాడ పెట్టి దండం పెడితే మనకి ఏం ఉపయోగం లేదు.
హ్మ్.
ఆ కొబ్బరి తెచ్చుకొని పచ్చడి చేసుకోనో కూర చేసుకోనో తింటే అది మనకు ఉపయోగం. అందుకే కొబ్బరికాయ కొట్టమనేది.
కానీ కొబ్బరి కూడా మన మంతెన సత్యనారాయణ గారు చెబుతున్నారు, కొబ్బరి గురించి చాలా అది మంచిది.
ఎవరు చెప్పినా కొబ్బరి ఎన్నో ఏండ్ల నుంచి అది ఆరోగ్యానికి చాలా మంచిది కొబ్బరి, సూపర్ ఫుడ్ అని అందుకే దాన్ని సెలెక్ట్ చేసినారు.
వేట మాసంలో చాలా మంచిదని చెబుతున్నాడు. హ్మ్.
కాబట్టి బాగుంటాయి.
క్యాలరీస్ కొబ్బరిలో బాగుంటుందట.
ఒక మన కొబ్బరి చిప్ప రోజు ఒక చిప్ప తినొచ్చు అని చెప్పేసి మంచిదని చెప్తున్నారు.
కాబట్టి కొబ్బరి చెట్లు పెంచుకోండి పొలాల్లో, గట్ల మీద వేసుకుంటే మనకైతే అవి మట్టలు పడుతుంటాయి ఒక్కొక్కసారి. ఆ మట్టలన్నీ ఏరి ఒక చోట వేసుకోవాలా, కొంత రిస్క్ ఉంటుంది. రిస్క్ లేకుండా ఏ పని ఉండదు.
ఉమ్.
పెళ్లి చేసుకుంటే భార్యతో కూడా రిస్క్ ఉంటుంది. పిల్లలు కనడం, హాస్పిటల్కి పోవడం, వాళ్ళని పెంచడం రిస్క్ అనుకుంటే అన్నీ రిస్కే.
ఉమ్.
ప్రేమగా చేయాలనుకుంటే అన్నీ ప్రేమగానే చేస్తారు.
కాదు సార్, మీరు ఇంత యాక్టివ్గా ఉండటం కారణం కొబ్బరి తింటున్నారండి బాగా?
కొబ్బరి మేము తింటాం అప్పుడప్పుడు, కా కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉంటాం.
ఆ, కొబ్బరి తినాలట రోజు,
కొబ్బరి రోజు తినంగానే నాలుగైదు రోజులకు ఒకసారి పచ్చడి చేసుకుంటాం.
పచ్చి కొబ్బరి.
మరి వారానికి అప్పుడప్పుడు కొబ్బరికాయలు మనం తాగాలనుకుంటే బొండాలు కోసి ఒక్క ఒక బొండం తాగితే తృప్తి అనిపించదు. రెండు మూడు బొండాలు కడుపు నిండు తాగేస్తే అమ్మాయి ఇంక వద్దనిపిస్తుంది. అప్పుడు నాలుగైదు రోజులు మళ్ళీ తాగాలని కోరుకున్నది. కాబట్టి ముఖం కొట్టేట్టుగా తాగేయడమే అది.
మొహం కొట్టాల. ఉమ్.
కాబట్టి ప్రతి ఒక్కరూ కొబ్బరి చెట్లు పెంచే ప్రయత్నం చేయండి. మనకి సుమారు ఒక యాభై చెట్లు ఉన్నాయి. ఆ మధ్యలోనే అరటి చెట్లు కూడా వేసినాం.
ఉమ్.
అరటిగల్లో దిగుతాయి, కొబ్బరి చెట్లు దిగుతాయి. అరటిగల కూడా ఒకటి పెద్ద గల దిగుండదు.
బాగానే పెంచారు చెట్లు. అందుకే మీరు ఎనభై సంవత్సరాలు వచ్చినా ఆరోగ్యంగా ఉన్నారు.
మరి ఆరోగ్యంగా ఉండాలనేగా.
ఉమ్.
అది పనస చెట్టు, అది జనవరిలో పిందెలు పడతాయి.
ఉమ్.
మార్చి, ఏప్రిల్, మే, మార్చి నుంచి వస్తాయి కాయలు తినేదానికి.
ఉమ్.
ఏప్రిల్ మే నెల దాకా, జూన్ దాకా ఉంటాయి పనసకాయలు.
పనసకాయలండి. ఉమ్.
పనస కూడా సూపర్ ఫుడ్
ఉమ్.
అది అబ్బాయి. రైట్.